మేము మద్దిగట్ల గ్రామం, బూత్పూర్ మండలం, మహబూబ్నగర్ జిల్లా వాసులము, అంబేద్కర్ యువజన సంఘ సభ్యులము మరియు నేను మాజీ ఎంపీటీసీ, ఎక్స్ ఎంపీటీసీని. మరియు మేమందరం ఒక 50 మందిని ఇక్కడ మా గ్రామంలో పాఠశాలలో టీచర్ల కొరత చాలా ఉన్నది. ఉన్న టీచరు స్కూల్ అసిస్టెంట్ టీచర్ను ఎక్కడనో తబాదీ చేసిండ్రు, ఎక్కడనో ట్రాన్స్ఫర్ చేసిండ్రు. ఇప్పుడు మాకు మ్యాథ్స్ టీచర్ లేక, స్కూల్ అసిస్టెంట్ లేక చాలా అవస్థ పడుతున్నాం. మా బడిలో 136, 140 మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. మా స్కూల్లో టీచర్లు లేక చాలా చాలా వెనుకబడి ఉన్నాం. కనుక తొందరగా టీచర్లు కావాలని కలెక్టర్ గారికి వినతి పత్రం కూడా ఇవ్వననేది. మా గ్రామం చాలా పెద్దది, దరిదాపు 4000 మంది జనాభా గల గ్రామం మాది. 2600 ఓటర్ లిస్టు ఉన్నారు. మా గ్రామం చాలా పెద్దది. విద్యార్థిని విద్యార్థులు కూడా చాలామంది ఉన్నారు. ఈ టీచర్ల కొరత వల్ల ఈ విద్యార్థులు వేరే స్కూళ్ళకు పోవడం జరుగుతుంది. కనుక తక్షణమే మాకు ఒక స్కూల్ అసిస్టెంట్ పోస్టును మరియు అలాగే గణిత శాస్త్రం చెప్పే ఉపాధ్యాయుడిని ఇవ్వవలసిందిగా మేము కలెక్టర్ గారికి మేమందరం కలిసి వినతి పత్రం ఇవ్వనైనది.
మద్దిగట్ల గ్రామం, బూత్పూర్ మండలం, మహబూబ్నగర్ డిస్టిక్. మా గ్రామంలో ఇప్పటికే గవర్నమెంట్ స్కూళ్ళల్లో విద్యార్థుల సంఖ్య రోజు రోజు తగ్గుతున్న సమయంలో ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు స్కూళ్ళలో విద్యార్థులే తగ్గుతున్నారు, అందరూ ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్తున్నారు. తరుణంలో ఉపాధ్యాయులను తగ్గిస్తున్నారు. ఆల్రెడీ మా స్కూల్లో దాదాపు 135 నుండి 140 మంది విద్యార్థులు ఉన్నారు. ఆ విద్యార్థులకు దాదాపు 9 మంది ఉపాధ్యాయులు ఉండాలి. అయితే అందులో ఇప్పుడు కేవలం మా స్కూల్లో 5 మంది మాత్రమే ఉన్నారు. దానిలో ఇద్దరిని తొలగించారు. మా గ్రామ పెద్దల చొరవతో ఒక ఉపాధ్యాయుని తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా మిగిలిన ఇంకా ఇద్దరు ఉపాధ్యాయులను కూడా త్వరగా తీసుకురావాలని ఈరోజు మేము కలెక్టరేట్కి రావడం జరిగింది. అదేవిధంగా ఇంకొక ఉపాధ్యాయుడు వచ్చే సంవత్సరం సెప్టెంబర్లో రిటైర్మెంట్ కూడా సిద్ధంగా ఉన్నాడు. ఆ పోస్టు కూడా మేము ఇప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడే కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ లెటర్ కలెక్టర్ గారితో పాటు ఎమ్మెల్యే గారి దగ్గర కూడా వెళ్ళడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈ ఉపాధ్యాయులు మాకు ఈ నెల రోజుల్లో సాల్వ్ కాకపోతే మా మద్దిగట్ల గ్రామంలోని విద్యార్థులు, విద్యార్థులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు ప్రతి ఒక్కరం డిఈఓతో పాటు కలెక్టర్ గారితో పాటు అదేవిధంగా ఎమ్మెల్యే గారి దగ్గర కూడా వెళ్ళడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రాబ్లం మాకు సాల్వ్ అయ్యే వరకు వదిలే ప్రసక్తి లేదని తెలియజేస్తున్నాం.